ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ గౌరీ శంకర దేవాలయం, సాయినగర్ కాలనీ, సర్కారు బావి జెండా దగ్గర, భీమారం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు ఆదివారం ఉదయం 8:50. ఓం నమ శివాయ. పూజ చేయడం జరిగింది. పుష్పాలతో అలంకరించడం జరిగింది ఎంఎస్ గౌడ్. ఇక్కడ ఒకే చోట అందరు దేవతలు, దేవుళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఒకసారి వచ్చి దర్శించుకోండి. అయితే రోజుకు ఒకటి రెండు మాత్రమే, అందరినీ చూపించలేకపోతున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ వాయిస్ రికార్డింగ్ చేస్తుంటే బాగా డిస్టర్బెన్స్ వస్తుంది. ఇంట్లోకి వెళ్తున్నా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు చూడండి మీరు, ఇందులో బండి, ఎడ్ల బండి. ఇది చాలా మంది పిల్లలకు తెలియకపోవచ్చు. ఇది ఎడ్ల బండి, కాకపోతే టైర్లు ఇప్పుడు చక్రాలు వేరే. ఆ బండి కూడా నేను చిత్రీకరిస్తారా. మీరు చూస్తున్నది ఇది భీమారం గుడి ముందు. ఇటు ఇప్పుడు మనము బండి మీద పోతున్నాము భీమారం నుండి. భీమారం పోలీస్ స్టేషన్ ఇప్పుడే దాటినాం. ఇది కాకతీయ యూనివర్సిటీ లెఫ్ట్ సైడ్కు. లెఫ్ట్ సైడ్కి ఇటు డబ్బాలు, పెద్దమ్మగడ్డ పోయే దారి. సిగ్నల్ దగ్గర ఆగినాం మనం. కేయూ సిగ్నల్. హైదరాబాద్లో పెద్ద సిగ్నల్ ఏదంటే ఉందంటే దానికంటే పెద్దది మన హనుమకొండ, వరంగల్, కాజీపేట సిటీలో చాలా పెద్దది. అంత పబ్లిక్ వస్తారు మార్నింగ్ పూట. ఇది చూస్తూ ఉంటారు మీరు. సాయంత్రం అయితే లైటింగ్. ఇప్పుడు మనము ఇటు ఆంధ్రపేట రోడ్డుకు కాజీపేట వెళ్ళే దారిలో వెళ్తున్నాము. తులసి బార్, శ్యామల గార్డెన్ అటు సైడు. ఇది కాజీపేట బస్ స్టాప్. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మన గోపాల్పూర్ చౌరస్తా వస్తుంది, క్రాస్.
ఇది సమ్మాయి నగర్ మీరు చూస్తున్నది. సమ్మాయి నగర్ ఆ మోరి బ్రిడ్జి రాక ముందుకు. ఇంకో ఇది బ్రిడ్జ్ కొత్త నిర్మించారు. అట్లా ఊపడుతున్న పెద్ద బిల్డింగ్ మీకు ఎస్పిఆర్ స్కూల్. అలాగే కొంచెం ముందుకు వెళ్తే హెచ్పి బంక్ ఉంటుంది రైట్ సైడ్కు. ఇదే ఎస్పిఆర్ స్కూల్. ఇక్కడ బ్యాంక్ ఉంటుంది. 100 ఫీట్ రోడ్ మీరు చూస్తున్నది. ఏ కొత్త అపార్ట్మెంట్ నిర్మిస్తున్నారు. ఇక్కడ మొత్తం చుట్టూ ఆ కెనాల్ పక్క ఉండి కంచె వేయడం జరిగింది. ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రమాదాలు జరగలేదు. కారు పోయే బండి పోయే అలా పడలేదు. ఈ స్టార్టింగ్ అపార్ట్మెంట్ చాలా సంవత్సరాల కిందది. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకు తులసి బార్ జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్లో తులసి బార్ ఉంటేనే కళ అయింది అక్కడ, అంటే అట్లా అడ్డ అయిపోయింది. ఇంకా లెఫ్ట్ సైడ్ చూడండి, ఇది లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనము తిరుమల బార్కి వెళ్తాం మళ్ళీ. ఇదేనండి తులసి బార్. ఇది పక్కన మా దోస్తుదే ఉంటుంది ప్లాట్ ఆడ. ఇంకా రెడ్ కలర్ ఉంది కదా, ఈ షేప్ మా మిత్రుడింది అది. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్తే మళ్ళీ ఒక బ్రిడ్జ్ వస్తుంది శ్యామల గార్డెన్ రాక ముందుకు. ఇక్కడ టిఫిన్ సెంటర్ పడ్డది ఒకటి. ఈ రైట్ సైడ్కి పోతే మళ్ళీ కట్ట మీదకి వెళ్ళి మనం గోపాలపురం పోవచ్చు. ఎదురుగా ఇప్పుడు పెద్ద బిల్డింగ్ ఉంది కదా, అది మెడి కవర్ హాస్పిటల్. ఇక్కడ స్పోర్ట్స్ ఒకటి ఉంటుంది. అంటే ఉదయం లేచి షటిల్, క్రికెట్ ఆడుకోవడానికి. ఇంకో ఇదే స్పోర్ట్స్, వాలీబాల్ అన్నీ గేమ్స్ ఉంటాయి, ఫుడ్ ఉంటుంది. ఇదే తులసి గార్డెన్, శ్యామల గార్డెన్. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఏసీ గార్డెన్ ఉంటుంది. ఇక్కడ బర్త్డే ఉంది ఇలా అకేషన్, శ్యామల గ్రాండ్ ఏసీ చూశారు కదా, అది లోపల డెకరేషన్.
ఎంత బాగా డెకరేషన్ చేశారు చూడండి. చాలా బాగుంది. ఫోటోలు కూడా అద్భుతంగా తీయడం జరిగింది. ఇప్పుడు మనం వచ్చేస్తున్నాం, కిందికి వచ్చేస్తున్నాం మెట్ల ద్వారా. ఇది ఆఫీసు. బయటకు వచ్చేస్తున్నాము, ఎంట్రన్స్. అది మన బండి. ఈ కారు మనది, మొత్తం సన్నీ ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్.